ప్రభువు నా ప్రభుతో చెప్పెను, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పాను. ఇశ్రాయేలీలు యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అందరికీ ప్రభువు నా ప్రభువుతో చెప్పినటువంటి మాటను అపొస్తలుల కార్యము 2వ అధ్యాయము 30 నుంచి మనం చూసినప్పుడు, 30 నుంచి చూసినప్పుడు దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది ప్రియులారా. ప్రభువు నా ప్రభుతో చేసిన ప్రమాణం అంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి దేవుని ప్రణాళికను ముందే మరి ప్రవచనాలు చెప్పబడినట్టుగా లేఖనాలు మన ముందు ఉంచబడి ఉంటున్నాయి, ఆధారాలు ఉంచబడి ఉంటున్నాయి. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు కొనసాగాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం, 3వ అధ్యాయం 11 నుంచి 12 నుంచి 18 వరకు, 18, 19 వరకు చదువుకుందాం. సహోదరులారా, జీవం గల దేవుని విడిచిపెట్టి పోవునట్టి విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఎవని ఎందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. నేడు మీరు ఆయన శబ్దమును వినిన యెడల కోపము పుట్టించి నప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను కనుక, పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడనూ కఠినపరచకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనిడి. ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము. విని కోపం పుట్టించిన వారెవరును మోషే చేత నడిపింపబడి ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారే ముందరే కదా. ఎవరి మీద 40 ఏండ్లు ఆయన కోపగించెనో పాపం చేసిన వారి మీదనే కదా. వారి శవములు అరణ్యములో రాలిపోయెను. తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గురించి ప్రమాణం చేసెను? అవిధేయులైన వారిని గురించే కదా. కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము.
మరి దేవుని వాక్యం క్లుప్తంగా మనకు గుర్తు చేస్తూ ఉన్నది ఏమిటి అని అంటే, అవిధేయత వలననే ప్రవేశింపలేకపోయారు కదా అని చెప్పి దేవుని వాక్యము మనకు గుర్తు చేయబడుతుంది. మరి 40 రోజులు నడవాల్సినటువంటి ప్రయాణంలో 40 సంవత్సరాలు నడవగలిగారు కాబట్టి మరి మనం జాగ్రత్త కలిగి ఉండాలని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తుంది. అంతేకాకుండా ఇంకా కొంత భాగము ఆ ప్రమాణం గురించి మరి ఉంటూ ఉన్నది. ఈ రాత్రి కాలము మరి 14వ తారీఖు 5/2025 రాత్రి కాలమందు మరి ప్రమాణం గురించి రెండు వాక్య భాగాలను మనం చూడగలిగాము. ఈ రెండు వాక్య భాగాలతో పాటు ఇంకా మనకు ఒకటి లేదా రెండు వాక్య భాగాలు దేవుడు చేసిన ప్రమాణాల గురించి, మరి ప్రమాణాలు తప్పినటువంటి విషయాలు, అలాగనే సౌలు ఏడుగురి కుమారులను శిక్షించడము, చంపివేయడము, ఆ ప్రమాణాల గురించి కూడా లేఖనాలు మనకు పొందుపరుచుకొని ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రమాణం అనేటటువంటి విషయాల్లో దేవుడు చేసిన ప్రమాణాలు, మానవుడు చేసిన ప్రమాణాలు, తప్పిపోయినటువంటి ప్రమాణాలు, ఈ విషయాలన్నీ కూడా క్లుప్తంగా ఈరోజు రెండు వాక్య భాగాలను మనం ధ్యానించుకొని ఉంటూ ఉన్నాము. దేవుని చిత్తమైతే రేపటి దినాన సజీవ లెక్కలో ఉంటే రేపటి దినాన దేవుని చిత్తమైతే ఈ రెండు వీడియోలు అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ రెండు వీడియోలు కంపల్సరీ అవుతాయి కాబట్టి వాటిని కూడా వాక్య ధ్యానాన్ని మనం చేద్దాం ప్రియులారా. దయచేసి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ప్రమాణం గురించి మేము కొన్ని విషయాలు మేము నేర్చుకొని ఉన్నాము, తెలుసుకొని ఉంటున్నాము. మీరు చేసిన ప్రమాణం బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనములు. ఈ రాత్రి కాలం అందు మేము ధ్యానించినటువంటి ధ్యానంలోనైనా మీరు ఇచ్చినటువంటి ఆలోచనను బట్టి, చదువుకోవడానికి ఇచ్చిన కంటి చూపును బట్టి, జ్ఞానాన్ని బట్టి మీకు వందనములు. ఆయన ఇంతవరకు కరెంటు కూడా పోకుండా ఉన్నందుకు మీకు వందనాలు. ఆయన వాక్య భాగాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించండి. మేము చేసిన ప్రమాణాలు కూడా తప్పిపోకుండా మా ప్రమాణము జాగ్రత్తగా కాపాడుకోవడానికి, దేవునికి సమర్పించుకోవడానికి సహాయం చేయమని, మీరిచ్చినటువంటి ఈ జీవితాన్ని నిష్ప్రయోజకులుగా ఈ లోకాన్ని వదిలిపెట్టకుండా, నరకానికి పోయేటటువంటి మార్గానికి మేము వెళ్ళకుండా, పరదేశనకు పోయేటటువంటి మార్గానికి మేము పోవడానికి మీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. వాక్యం వీక్షిస్తున్నటువంటి 237 మంది, 38 మంది సబ్స్క్రైబర్ని బట్టి మీకు వందనాలు. వారి కుటుంబాలు, వారి ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులు, ఆత్మీయ స్థితిలో బలహీనతలను, కుటుంబ పరిస్థితుల బలహీనతలను బట్టి, విద్యా బుద్ధుల విషయంలో, పిల్లల పెంపొందించే విషయంలో, ప్రతి విషయం నందు అన్ని కుటుంబాలను బట్టి 238 కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాం. మా భారతదేశం అంతటిని బట్టి ప్రార్థిస్తున్నాం. పాకిస్తాను మరియు భారతదేశంలో జరుగుతున్నటువంటి యుద్ధాన్ని మీరు ఆపినందుకు వందనాలు నాయన. మరి ఆ విషయంలో నాయన ఆ రెండు దేశాల మధ్య ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా కూర్చొని మాట్లాడి శాంతియుతంగా మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చమని నైనా, నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వారికి హెచ్చరికలను మీరు జారీ చేస్తూ నైనా మీరు కృప చూపించి మా భారతదేశాన్ని మీరు కాపాడమని, దీవించమని, ఆశీర్వదించమని, శాంతితో సమాధానంతో మా భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా ఉండులాగున అయినా అందులోనే గొప్ప మాదిరిగా ప్రపంచానికి మేము గుర్తు చేసేలాగున మా దేశాన్ని మీరు కాపాడి ఆశీర్వదించమని, మమ్మల్ని పరిపాలన చేస్తున్నటువంటి అధికారులను, అనధికారులను, నాయకులను అందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.